తరహా ఎట్లుంటుందో ఈటెట్లలో అదే నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఆ పన్నులు అనేటువంటి దాంట్లో రేపొద్దున ఇట్లా కుదరదు, ఇట్లాగే చెయ్యాలి అని చెప్పడం అంటే ఆ వ్యవస్థను తీసేశారు ఎవరు, మోడీ వచ్చాక.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు ఉన్నది వీళ్ళకి ఓన్లీ పెట్రోల్ డీజిల్ మీద వేయడం, మద్యం మీద వేయడం మాత్రం వీళ్ళ చేతుల్లో.
హ్మ్. హ్మ్.
ఆస్తి పన్ను రాష్ట్ర మున్సిపాలిటీలకు సంబంధించిన వ్యవహారం, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారం.
హ్మ్.
అంటే రాష్ట్ర ప్రభుత్వం త్రూ మున్సిపాలిటీల ద్వారా వసూలు చేస్తుంది, డైరెక్ట్గా మనం కట్టం కదా పన్ను, త్రూ మున్సిపాలిటీల ద్వారానే కడతాం.
హ్మ్. హ్మ్.
మీరు చూస్తే ఏ సైట్లో కడతాం ప్రాపర్టీ ట్యాక్స్ అనేది?
అవును. హ్మ్. అవును.
మున్సిపల్ వెబ్సైట్లో.
మున్సిపల్ వెబ్‌సైట్‌లో.
కాబట్టి అక్కడ ఇదంతా కూడా ఇది తగ్గించట్లేదు. ఇప్పుడు ఆయన చెప్పిన ఈ రెండు కూడా స్థానిక సంస్థలకు భారం.
హ్మ్. హ్మ్.
స్థానిక సంస్థలు బతికేదే వాటి మీద, జీతాలు ఇచ్చేది నన్ను నడిపేది.
హ్మ్. అవును.
ఇప్పుడు రేపు పొద్దున ఈ రెండు ఆపేశారనుకుందాం, స్థానిక సంస్థలో జీతాలు ఉండవు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే జీతాలు పెరుగుతూనే ఉంటాయి కదా వాళ్ళకి.
హ్మ్.
జీతాలు పెరిగిన దానికి అనుగుణంగా పన్ను కట్టక తప్ప, పన్ను పెంచక తప్పదు వాళ్ళకి.
అవును.
మెయింటెనెన్స్ జరగాల, ఊరు మెయింటెనెన్స్.
హ్మ్.
రెండోది, ఈ చెత్త పన్ను వేయలేదు అనుకోండి, తుడిచే వాళ్ళని తగ్గిస్తారు, ఊడ్చే వాళ్ళని తగ్గిస్తారు, అప్పుడు రోడ్లు అంతా గలీజ్గా ఉంటాయి.
హ్మ్. అది. అవును. తగ్గేసి. హ్మ్. అవును.
ఆ డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందా? ఆ ముక్కలేదు ఇక్కడేమి వివరణ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది సమస్య.
ఫైనల్‌గా మన విషయంలో లాస్ట్ పేజీలకెళ్ళిపోయారు జర్నలిస్టులు. ప్రతి ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా లాస్ట్ టైం కూడా ఏదో 2 సెంట్లు, 3 సెంట్లు ఏదో ఇస్తాం, ఇళ్ల స్థలాలు కూడా చేసేసారు అంతా అనుకున్నారు. ఈలోపు మరి కోడ్ వచ్చిందని ఆగారో లేదంటే ఇవ్వలేదు. ఆ ప్రాసెస్ అయితే ఆగిపోయింది. ఏ ప్రభుత్వం వచ్చినా జర్నలిస్టులకైతే మాత్రం అన్యాయం జరుగుతూనే ఉంది. క్రమక్రమంగా తగ్గుతున్నాయి కానీ వాళ్ళు ఇచ్చే ప్రభుత్వం ఇచ్చిన ఫెసిలిటీస్ అక్రిడేషన్ రూపంలో కానీ లేదంటే రైల్వే పాస్లోనే బస్ పాస్లో కానీ పెరగట్లేదు, ఏమీ లేదు. వీళ్ళు కూడా ఒక లైన్ కావాలని ఉచిత నివాస స్థలం అన్నారు తప్ప అక్రిడేషన్ అని ప్రతి ఒక్కరు అంతకు మించి ఎటువంటి హామీ రాలేదు. కానీ గతంలో లోకేష్ గారు ఒక సందర్భంలో అన్నట్టు గుర్తు నాకు, ఇప్పుడు డిజిటల్ మీడియా పెరిగిపోయింది, వాళ్ళకు కూడా అక్రిడేషన్స్ ఇచ్చి వాళ్ళకు కూడా కొన్ని ఫెసిలిటీస్ ఇవ్వాలి అనేది. తర్వాత క్రమక్రమంగా దాని